మాగ్నెటిక్ ప్రొడక్ట్స్ ఉపయోగం. ఎపిలెప్సీ ఉన్నవారికి ఏ మాగ్నెటిక్ ప్రొడక్ట్స్ ఉపయోగపడతాయి? Biomagnetic mattress, magnetic pillow, magnetic neck belt, magnetic water energy pad, magnetic headache healing pad. ఈ ప్రొడక్ట్స్ మన శరీరాన్ని 8 గంటల పాటు నేచురల్ మాగ్నెటిక్ ఫీల్డ్లో ఉంచుతాయి. దీని వలన మెదడులో మెల్లగా సమతుల్యం వస్తుంది. జీవనశైలి మార్పులు. మాగ్నెటిక్ థెరపీతో పాటు ఈ జీవనశైలిని పాటిస్తే ఫలితాలు రెట్టింపు అవుతాయి. నిద్ర సమయాన్ని ఖచ్చితంగా పాటించడం, చక్కెర అండ్ కాఫీ తగ్గించడం, ధ్యానం, యోగా చేయడం, ఎలక్ట్రానిక్ పరికరాల సమీపంలో ఎక్కువసేపు ఉండకపోవటం, సానుకూల ఆలోచనలతో జీవించడం. సైన్స్ ప్లస్ నేచర్ కలయిక. ఇప్పటి వరకు ఎపిలెప్సీకి మందులు కేవలం సింప్టమ్స్ను కంట్రోల్ చేస్తాయి. కానీ మాగ్నెటిక్ థెరపీ మూల కారణమైన ఎలక్ట్రికల్ అసమతుల్యతను సరిచేస్తుంది. మాగ్నెటిక్ ఎనర్జీ అనేది నేచురల్ కరెంట్. మన భూమి మాగ్నెటిక్ ఫీల్డ్ మన శరీరంలో బలాన్ని, స్థిరత్వాన్ని ఇస్తుంది. ఆ శక్తిని మనం తిరిగి పొందడం ఈ థెరపీ యొక్క గమ్యం. రిమైండర్ అండ్ క్లోజింగ్ గమనిక: మాగ్నెటిక్ థెరపీ వైద్య చికిత్సకు ప్రత్యామ్నాయం కాదు. ఇది సహాయక పద్ధతి. మెదడు ఆరోగ్యానికి సహజ శక్తిని అందించే మార్గం. ఆహారం, నిద్ర, ధ్యానం, మానసిక ప్రశాంతత కలిపి ఈ పద్ధతి పాటిస్తే ఎపిలెప్సీ పూర్తిగా నియంత్రణలోకి వస్తుంది.